సిరిసి పట్టణ ప్రజలకు పోలీసు శాఖ విక్రయిస్తున్నట్లు గానీ సమాచారం తెలిస్తే వెంటనే పోలీసు వారికి తెలియజేయండి గంజాయి సేవించిన వారిని ద్వారా మనం గాంజాయి పైన కొంచెం మన ఆనరబుల్ సీఎం సార్ చెప్పిన తర్వాత నో టాలరెన్స్ ఆన్ డ్రగ్స్ నో టాలరెన్స్ ఆన్ డ్రగ్స్ గాంజాకి మనం ఒప్పుకున్నాము దానికోసం మనం ఆర్ఎస్ న్యాప్ ఒక చిన్న వింగ్ లాగా ఇక్కడ ఏర్పాటు చేసాము దానిలో సీసీఎస్ ఇన్స్పెక్టర్ అని నేను పర్సనల్గా మానిటర్ చేస్తున్నాను దానిలో ఇప్పటివరకు ఈ జిల్లాలో మనం ఈ సంవత్సరం సిక్స్టీ మోర్ దెన్ సిక్స్టీ కేసెస్ రిజిస్టర్ అయినాయి అక్యూజ్డ్ కూడా మనం మోర్ దెన్ వన్ ఫోర్టీ అక్యూజ్డ్ పట్టుకోవడం జరిగింది ఇప్పుడు ఎవరైనా గాంజా తాగుతున్నారు దానికోసం మనం డి అడిక్షన్ సెంటర్ కూడా పెట్టడం జరిగింది ఆ పేరెంట్స్తో పిల్లలతో వాళ్ళ టీచర్స్తో ఆ నేబర్స్ చుట్టుపక్కలతో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనతో షేర్ చేయండి మన ఉద్దేశం మాత్రమే కేస్ చేయాలి కాదు ఎవరైనా మార్ మార్పు మారదానికి వాళ్ళ ఇది డి అడిక్షన్ సెంటర్లో వెళ్ళడానికి వాళ్ళ ఇది అలవాటు ఎవరడానికి అయినాయి అది కూడా చేంజ్ చేయడానికి ఉంటే వాళ్ళకి వాళ్ళ డి అడిక్షన్ సెంటర్లో అడ్మిట్ చేసి వాళ్ళకి కరెక్ట్ కూడా చేస్తాము ఇంకా మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ ఆర్ఎస్ నెంబర్కి అన్న మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి మనం అది గోపిగా పెడతాము అది మీ పేరు ఎక్కడ బయట రాదు మీ దగ్గర కన్జ్యూమర్ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు సెల్లర్ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు లేకపోతే గ్రో గ్రోయింగ్ ఎవరైనా గ్రో చేస్తున్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు మనకి ఇస్తే మనం యాప్స్ చేస్తాము మీ ఇన్ఫర్మేషన్ తప్పకుండా గోపిగా ఉంటుంది థ్యాంక్ యూ